నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్కి వచ్చానండి. పూర్ణిమ ప్రింట్స్ కూకట్పల్లి, మాదాపూర్ రెండు బ్రాంచుల్లో కూడా నేను ఎక్కడ ఏ శారీ చూపించినా రెండు బ్రాంచుల్లో కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నాకు పూర్ణిమ గారు ఫోన్ చేసి పట్టు చీరల మీద ఫ్లాట్ 35% డిస్కౌంట్ ఇస్తున్నామండి అన్నారు. ఒక చిన్న రీల్ చేస్తారా అని అడిగారు. నేనేమంటున్నానంటే రీల్ చేయడం కంటే కూడా వీడియో చేసేస్తే బెటర్ కదా.
<laughs>
ఎందుకంటే నచ్చిన చీర ఉంటే ఎవరో ఒకళ్ళు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుంటారు.
ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు.
అంటే ఒక్కొక్క దూరం అయిపోయి షోరూమ్ దాకా రాలేని వారు కూడా ఉంటారు. అందుకోసం అని చెప్పి నేను మొత్తం వీడియో చేద్దామని డిసైడ్ అయిపోయానంటే అసలు ఫ్లాట్ 35%లో ఎంత బాగున్నాయో. అంతేనా ఆఫర్స్ ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయండి. దానికన్నా ముందు ఫ్లాట్ 35% డిస్కౌంట్ అని మనం చెప్పగానే ఏముందిలే కొద్దిగా ఎక్కువ వేసుకొని డిస్కౌంట్ ఇవ్వడమే కదా అనుకుంటారేమో అని
అదొకటి ఉండిపోయింది ఈ మధ్యన. ఎవరో ఇద్దరు ముగ్గురు చేసేటప్పటికే అందరికీ అదే ముద్ర పడుతుంది.
ముద్ర పడుతుంది. అలా కాదండి. మనం మీకు శారీస్ నేను చూపించేటప్పుడే దాని యాక్చువల్ ప్రైస్ ఎంత ఉంటుంది, మన ప్రైస్ ఎంత ఉంటుందని నేను క్లియర్గా చెప్తూ చూపిస్తాను. అసలు అందులో ఏ మార్పు ఉండదండి.
తప్పకుండా.
100% డిస్కౌంట్ అంటే డిస్కౌంటే. ఈ డిస్కౌంట్తో పాటు మనం ఏమి ఇస్తున్నామంటే సెప్టెంబర్ మొన్న 27th నేను స్టార్ట్ చేసాము ఆల్రెడీ.
ఓకే.
అక్టోబర్ 12th వరకు ఇంకా ఆఫర్స్ పెట్టింది ఏంటంటే 25,000 అండి. ఎంటైర్ స్టోర్లో 2 బ్రాంచెస్లో 25,000 పర్చేజ్ చేసిన వాళ్ళకి ఎనీ శారీ అండి, అది ఫ్యాన్సీ కావచ్చు పట్టు కావచ్చు, 25,000 పర్చేజ్ చేసిన వాళ్ళకి 2,000 రూపీస్ కూపన్ ప్రతి ఒక్క కస్టమర్కి ఇచ్చేస్తున్నాము.
అంటే ఎన్ని శారీ మీద? ఓకే ఓకే.
అది వాళ్ళు మళ్ళీ వచ్చి ఎప్పుడైనా పర్చేజ్ చేసుకోవచ్చు. అక్టోబర్ 30 తారీఖు లోపు మాత్రమే.
అచ్చా.
మళ్ళీ ఆ పేపర్ మీద ప్రింట్ అటు ఇటు అయినా తలనొప్పి కదా, అందుకని. సో అలా కాకుండా మళ్ళీ 50,000 పర్చేజ్ చేసిన వాళ్ళకి ఈ కూపన్ ఎలాగో ఉంటుంది, స్పాట్ ఇచ్చేస్తాము. మళ్ళీ మీరు 50,000 పర్చేజ్ చేశారనుకోండి, అది కూడా ఇంకో కూపన్ ఉంటుందండి. అది 25,000 రూపీస్ కూపన్ ఉంటుంది. ఈ కూపన్ ఏంటంటే మనకి విజయదశమి రోజు అక్టోబర్ 11th, October 12th మనం కూకట్పల్లి బ్రాంచ్ తరపున 2 మెంబర్స్కి లక్కీ డ్రా తీస్తాము. మాదాపూర్ బ్రాంచ్ తరపున 2 మెంబర్స్కి లక్కీ డ్రా తీస్తాం. ఈ లక్కీ డ్రా మీరు ఎక్కడ చూడొచ్చు అంటే మన నాగశ్రీ మేడం లైవ్లో కానీ మన పూర్ణిమ లైవ్లో కానీ చూడొచ్చు. సో ఆ రోజు ఆ లైవ్స్లో నేను ఈ లక్కీ డ్రా ఎవరు అనేది మీకు అనౌన్స్ చేసి చూపిస్తాను.
మేడం మాటకు అడ్డం వస్తున్నాను కానీ ప్రతిరోజు 9:30కి పూర్ణిమ ప్రింట్స్ నుంచి మనకు ఒక లైవ్ వస్తుందండి. మరి దానికి నేను పార్టిసిపేట్ చేయట్లేదు. ఎందుకు అని అంటే కొంచెం నాకు ఆ టైం అవైలబుల్ అవ్వదు కాబట్టి మీరు ఇవ్వండి మేడం, మీరైనా బెస్ట్ క్వాలిటీ ఇస్తారు కదా అని చెప్పాను.
కట్ చేద్దాం.
ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయండి.
బాగున్నాయి, మీకు నచ్చాయి కదండి. సో మీరైతే నమ్ముతున్నారు కదా చాలా జెన్యున్గానే ఇస్తానని చెప్పి.
అవునవును అవును.
సో మీరు నమ్మితే మీ వాళ్ళందరూ నమ్మేస్తారు.
ఎందుకంటే 25% కూపన్ అంటే, సారీ 25,000 కూపన్ అంటే చాలా మంచి అవకాశం అండి. అయితే లక్కీ డ్రా, లక్కీ డ్రా మామూలుగా మీరు 25,000 పర్చేజ్ చేస్తే 2,000 కూపన్ మీకు వచ్చేస్తుంది.
లక్కీ డ్రా ఉంటుంది, వచ్చేస్తుంది. అది అందరికీ ఇచ్చేస్తాము, దానికి లక్కీ డ్రా ఏం లేదు, వెళ్ళిపోవచ్చు.
అవును, ఇక్కడే ఇంకొక నచ్చిన చీర తీసుకుని వెళ్ళిపోవచ్చు.
అది స్పాట్లైనా తీసుకోవచ్చు.
చాలా బాగుంది.
ఇప్పుడు వద్దులే చాలా తీసేసుకున్నాం కదా తర్వాత వచ్చి తీసుకోవచ్చు అన్నా కూడా అది మీ ఇష్టం, తర్వాత కూడా తీసుకోవచ్చు.
చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా పట్టు చీరలు చూసేయడంలోకి వెళ్ళిపోదాం, వచ్చేసాయండి.
ఒక చీర ఓపెన్
ఇప్పుడు మీరు డిస్కౌంట్ అన్నారు కదా, అంటే ఎంత నుంచి మాకు రావచ్చు ప్రైస్?
అవునండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇంత ఈ శారీ చూడండి, ఏ మాత్రమైనా ఎంత ప్యూర్ క్వాలిటీ జెరీ ఎంత బాగుంది కదా శారీ, కలర్ కాంబినేషన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
అవును, చాలా బాగుంది.
సో ఈ శారీ ఫర్ ఎగ్జాంపుల్ మీకు మార్కెట్ ప్రైస్ వచ్చేసి 19,000 అలా ఉంటుంది. ఇప్పుడు మనము మన ఆఫర్లో మనకి వీవర్స్ ఇచ్చిన ఆఫర్ అండి ఇది. వీవర్స్ ఆఫర్లో మనకి 8,000, 7,999
7,999కి వస్తుందా ఇది?
అలా అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇది పర్ఫెక్ట్గా చెప్పాలంటే మీకు 8,300 అలా వస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా
అది ఈ శారీ పర్టికులర్ ఈ శారీ
అచ్చా, 8,300 అంటే అసలు శుభకార్యాలు ఉన్న వారికి చాలా బాగా పనిచేస్తుంది కదండి బడ్జెట్ రేంజ్లో.
చాలా బాగా పనిచేస్తుందండి. సో కమెంట్ చేయండి, మీకు ఈ వీడియో అంతా ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు.
అవును,
సో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, నేను మేడం మీకు ఎలాంటి శారీస్ చూపించామన్నది కూడా కమెంట్ చేయండి.
నిజంగా 8,300 రూపాయలకి మనకి వీవర్స్ ప్రైస్కి ఎంత బాగా వస్తుందో చూడండి, చాలా బాగుంది. శుభకార్యాలు ఉన్న వారికి మంచి పట్టు చీర మీకు 18,000 అలా ఉండే పట్టు చీర మీకు చాలా తక్కువ ధరలో వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది కదా,
అసలు సన్న డిజైన్ అండి, చాలా బెటర్ డిజైన్ అనమాట ఇది.
ఇదైతే చాలా బాగుందండి,
ఏ కలర్కి ఆ కలరు చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇవన్నీ కూడా అంతేనండి, మీకు 9,000, 8,500 కొద్దిగా బార్డరు మీనా వర్క్ యాడ్ అయ్యేటప్పటికి
బా అప్పుడు పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా బడ్జెట్లో అయిపోతుంది. మేము దసరాలకి ఏమైనా కట్టుకోవాలంటే సరదా కొనుక్కోవచ్చు.
కట్టుకోవాలన్నా కూడా పూజకు కట్టుకోవచ్చు, బతుకమ్మకి దేనికైనా కట్టుకోవచ్చు, గృహప్రవేశాలకి బాగుంటుంది.
చాలా బాగుంది,
ఈ శారీ చూడండి.
బ్యూటిఫుల్ శారీస్ అండి. అసలు ఎంత తక్కువ ధరలో వస్తున్నాయో, నిజంగా పట్టు ఇంత తక్కువ ధరలో ఎవరు ఇవ్వలేదు.
సో అలా అని క్వాలిటీ కూడా చాలా బెస్ట్ ఉంటుందండి.
అవును,
ఇది పూర్ణిమ ఇచ్చే ఆఫర్ కాదండి, వీవర్ ఇచ్చే ఆఫరే, డైరెక్ట్ వీవర్ ఇచ్చే ఆఫర్.
ఇది కూడా కలర్ చాలా బాగుంది, ఇది ఇంకా బాగుందండి. శుభకార్యాలు ఉన్నవారికి మీకు ఒక మంచి అవకాశం అండి.
అవునండి.
మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి కదా.
అసలు ఈ కలర్ చూడండి, ఒకదాన్ని మించిన కలర్స్ ఒకటి ఎంత బాగున్నాయో.
బాబా బా ఎంత బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఇది కూడా అంతేనండి, మీకు మ్యాక్సిమం 22,000 మార్కెట్ ప్రైస్ ఉంటుంది. మన దగ్గరికి వచ్చేసరికి 12,000 అలా ఉంటుంది, 12,000 అలా ఉంటుంది.
12,000. ఇది కూడా చాలా బాగుంది కదా, ఎంత బాగుందో శారీ.
అవునండి. ఇప్పుడు మీరు చూసే ఈ సారీస్ అన్నీ కూడా 12 ఎబో ఏది లేదండి. మార్కెట్ ప్రైస్ 25,000 ఉన్న సారీస్ అన్నీ కూడా 7,999 రూపీస్ నుంచి 12,000 వరకు మాత్రమే ఉన్నాయి.
అవును.
ఏదో కొన్ని ప్రైస్లో చూపించి వేరే 17,000 అలా కాదు. ఇప్పుడు నేను మీకు చూపించే ప్రతిసారి
ఇప్పుడు ఈ ధరలు చూసిన తర్వాత పెంచి తగ్గిస్తారనే మాట కరెక్ట్ కాదండి. పెంచి తగ్గించలేదు, నిజంగా ఉన్నదే తగ్గించిస్తున్నారు.
మనకి వేడివేడి కాఫీ కూడా వచ్చేసింది, వేడివేడి శారీస్ లాగా వేడివేడి కాఫీ కూడా వచ్చేసింది.
<laughs>
రాజు మేము కాఫీ తాగుతూ ఉంటాం, నువ్వు రిలాక్స్గా మంచిగా ఫాస్ట్గా మామూలు సూపర్ ఉందండి ఇది.
అది చాలా బాగుంది. ఇది ఎంత పడుతుంది చెప్పు, నేను దసరా కొనుక్కుంటా
మాకు డిస్కౌంట్ చేసి కరెక్ట్ ప్రైస్ చెప్పాలి.
చెప్పాలి.
చాలా చాలా బాగుంది శారీ
10,269 rupees.
అసలు బార్డర్ కూడా చూడండి, చిన్న బార్డరు.
కదా, చిన్న బార్డర్, ఎంత అందంగా ఉందో చీర. వా, బ్యూటిఫుల్ శారీ.
అండ్ ప్రైస్ ఇలా ఉందని క్వాలిటీ మీరు లైవ్లో చూస్తున్నారు కదండి, క్వాలిటీ కూడా చూడండి.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి, పట్టు చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, ఇంకా ఎక్కువ చూడొచ్చు.
కంచిపట్టు శారీస్ కదండి, దగ్గరగా ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ అయితే మాదాపూర్లోనే కాదండి, మీరు మా కూకట్పల్లి బ్రాంచ్ని మర్చిపోతున్నారు.
అయ్యో, మాదాపూర్లో కలెక్షన్ బాగుండేటప్పుడు మర్చిపోతున్నాను
ఈ సారీ చూడండి ఒకసారి.
<laughs> మీరు రావలేదు కూకట్పల్లికి, కూకట్పల్లిలో కూడా ఈ ఆఫర్ అనేది నడుస్తుంటుంది.
అంతే. కూకట్పల్లి బ్రాంచ్లో కూడా ఉన్నాయండి ఆఫర్
ఈ సారీ ఒకసారి బోర్డర్ చూడండి మేడం, స్పెషల్.
జరీ బార్డర్ లాగా కాకుండా మంచి ఫ్యాన్సీ బార్డర్ ఇచ్చి డిజైనర్ శారీ లాగా డిజైన్ చేశారు.
కదా, చాలా బాగుంది ఇది. అది ఇంకా బాగుంది ఎల్లో, మంచి గోల్డ్ కలర్ అండి,
రాజు బాగా చూపించాలి మేడం, రేపు దసరాకి అన్నిటికీ మన దగ్గరే పర్చేస్ చేస్తారని వచ్చారు, బాగాలేకపోయినా
అది 100% నచ్చుతుంది మేడం ఈ కలెక్షన్.
నచ్చుతారంటారా?
నచ్చుతుందంట,
నచ్చుది. అసలు నువ్వు తెలుగు చెప్తే భలే చెప్తావు రాజు,
ఏదైనా ఓకే.
100% నచ్చుతుంది అని చెప్తున్నాడు.
నచ్చుతుంది.
ఇది కూడా చాలా బాగుంది, బాగున్నాయండి శారీస్, చాలా బాగున్నాయి.
మొన్న వీడియో చేయమన్నానండి రాజుని, తర్వాత మా పాప అంటుంది, మమ్మీ నువ్వు రాజుకి వీడియో చెప్పావనుకో తెలుగు కూనీ చేసేస్తాడు అని చెప్తుంది.
నచ్చుతుంది.
ఈ శారీ చూడండి, సర్కిల్ డిజైన్స్తో చాలా బాగుంది. మంచి green, emerald green colour combination ఎక్సలెంట్గా ఉంది.
colour కూడా డిఫరెంట్గా ఉందండి.
అన్ని టిష్యూ బేస్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
మనకి 7999 నుంచి స్టార్ట్ అయ్యి 15 వరకు ఉన్నాయా ఆఫర్లు?
ఇవైతే అన్ని 12 అండి, 15 కూడా లేదు.
12.
12,500 ఎండింగ్ అంటే అంతేనండి, 15 కూడా లేదు. ఈ అవకాశం, ఈ ఆఫర్స్ ఓన్లీ మనకు వీవర్ ఇచ్చింది అక్టోబర్ 12th వరకేనండి. ఈ డిస్కౌంట్ ఎక్సలెంట్గా ఉంటుంది.
అది కూడా చాలా బాగుంది కదా, పెళ్లి కూతురికి ముహూర్తం టైం కట్టుకోవచ్చు. అసలు 12,000లో చీరలు ఎంత బాగా వస్తున్నాయండి, ప్యూర్ పట్టు చీరలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, చాలా మంచి ఆఫర్. పైగా మీరు ఈ ఫ్లాట్ 35% తీసుకోగా 50,000 మీరు పర్చేజ్ చేస్తే 25,000 మీకు కూపన్ వస్తుంది. అది లక్కీ డ్రాలో,
అంతేకాకుండా మళ్ళీ 25,000 పర్చేస్ చేస్తే ప్రతి ఒక్క కస్టమర్కి స్పాట్లోనే మేము 2,000 కూపన్ కూడా ఇస్తున్నాం, అందరికీ ఇచ్చేస్తాం.
అది అందరికీ ఇచ్చేస్తారులేండి. ఇది మాత్రం 25 మాత్రం లక్కీ డ్రాలో.
రాజు నువ్వు ఒక పని చేయాలి, మేడంతో 50,000 అయితే ఎలాగైనా బిల్ చేయించి కూపన్ మేడంకి వచ్చేలాగా ట్రై చేయాలి మరి.
ఏమో ఆ అదృష్టవంతులు మీరే కావచ్చు, చెయ్యాలి.
ఏం చేస్తావో మరి చూడు.
ఇంకా నెక్స్ట్ చాలా చీరలు ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. చాలా బాగున్నాయండి, అసలు బ్రైడల్ శారీస్లా ఉన్నాయి కదా.
అవును
మనం మామూలుగా మనం కొనుక్కోవచ్చు, కానీ దానికంటే కూడా పెళ్లి కూతుర్లకి కరెక్ట్గా సెట్ అయ్యే శారీస్.
కరెక్ట్గా, అంటే 40,000 35,000 అలా ఉండే శారీస్ లాగా అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.
అవును అవును,
ఇది చూసారా, చిన్న బార్డర్,
ప్యూర్ పట్టు, మనకి చిన్న బోర్డర్
చిన్న బార్డర్ అండి, చాలా రేర్గా వస్తుంది ఈ బార్డర్ అయితే, చాలా రాదు.
కదా, ఎక్కువ రాదు. ఇది కూడా చాలా బాగుందండి, మంచి డార్క్ కలర్, చాలా బాగుంది. ఇవన్నీ మనకి ఫ్లాట్ 35% డిస్కౌంట్లో వస్తాయండి.
డిస్కౌంట్లో ఉంది.
అంటే ఇవి కూడా 12,000 చేంజ్లోకి వస్తాయి.
డిస్కౌంట్
ఒకసారి చూడండి.
అంతేనండి. ఇవన్నీ మీకు 25,000 అలాంటి పీసెస్ అన్నీ మార్కెట్ ప్రైస్ 25 అనుకోండి. ఇప్పుడు మనకి పర్టికులర్ ఈ సారీయే ఉందనుకోండి, ఇది కూడా మీకు 12,000.
అవును,
అంటే ఇప్పుడు నేను చూపించే ఈ ఎపిసోడ్లో అన్ని సారీస్ ఎండింగ్ ప్రైస్ 12,000 అంతే.
అంతే.
7,999 రూపీస్ నుంచి మీకు 12,000 వరకు ఉంది అంతే.
7999 నుంచి మొదలు పెడతానండి మీకు 12 చేంజ్ అంతే. అసలు ఎంత బాగున్నాయి శారీస్, బ్యూటిఫుల్ శారీస్ అండి.
సో ఈ కలర్ చూసారండి, వైలెట్ కలర్ కాంబినేషన్ మీద స్మాల్ వీవింగ్తో డిజైన్ అయిన సారీ ఇది.
ఇది కూడా చాలా బాగుంది. అసలు అన్నీ కూడా పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాలు కట్టుకునే డిజైన్స్ తోటి చాలా బాగున్నాయండి
అవునండి, చాలా బాగుంది. రాజు, నువ్వు మాకు చాలా ఫాస్ట్ వేయాలి, మా వాళ్ళు అంతంత స్లో వేస్తే కష్టం, నువ్వు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేయాలి. ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అండి.
కదా. ఇది కూడా చాలా బాగుంది, చిన్న బార్డర్ కదా.
ఆనియన్ అసలు లేని కలర్ లేదండి. ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటుంది పెళ్ళికి ఈ చీర కావాలి అని.
అవును.
సో ఎవరైనా కూడా అన్ని కలర్స్ రీచ్ అయ్యేలాగా
అసలు దానికంటే ముందు నాకు హ్యాపీ అనిపించింది ఏంటంటే 7999 నుంచి 12,000 చేంజ్లోని ఈ చీరలు రావటం
ఈ సారీస్ ఉన్నాయండి. సో మీరైతే లైవ్లో చూస్తున్నారు, క్వాలిటీ అర్థమైపోతుంది.
చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఆ ప్రైస్కి ఇచ్చినా కూడా డిజైన్స్ కూడా చూడండి, పెద్ద పెద్ద డిజైన్స్ కాకుండా డీసెంట్
చాలా పిల్లలకి హాఫ్ శారీస్ లాగా మీరు డిజైన్ చేసుకోవాలన్నా కూడా చీర తీసుకోవచ్చండి.
తీసుకోవచ్చు.
చాలా బాగున్నాయి.
పెళ్ళికి వెళ్ళే వాళ్ళకి కూడా ఈ శారీస్ బాగుంటాయి, ప్రైస్
ఒకవేళ మీ అమ్మాయి పెళ్ళి, అబ్బాయి పెళ్ళి రిటర్న్ గిఫ్ట్స్ మీరు ప్లాన్ చేసుకున్నా కూడా ఈ చీరలు బాగుంటాయి.
కూడా ఇవ్వచ్చు. రాజు బాగా చూపిస్తున్నావు కదా మేడంకి, మనం ఇప్పుడు 1 lakh అన్నా బిల్ చేయించాలి, 2 కూపన్స్ రావాలి.
చేపిస్తాం మేడం మంచిగా.
<laughs> చాలా చాలా బాగున్నాయి కలర్స్. ఇది కూడా చాలా బాగుంది డిజైన్. ఇది డిజైన్ చాలా బాగుంది. చిన్న బార్డర్ అండి, డిఫరెంట్గా ఉంది కదా.
డిఫరెంట్గా ఉంది. చిన్న బార్డర్ దగ్గర నుంచి పెద్ద బార్డర్స్ వరకు అన్నీ ఉన్నాయి.
మీరు కట్టుకోవడానికి బాగుంటుందండి. అలాగే శుభకార్యాల వారికి చాలా బాగుంటాయి. ప్లస్ పిల్లలకి హాఫ్ శారీస్గా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
పెళ్ళి గోల్డ్ సారీ, గోల్డ్ సారీ.
పెళ్ళి పెళ్ళి గోల్డ్ శారీ ఏంటో, పెళ్ళిని ఏదో అన్నావు కూనీ చేసామని అర్థం కాలేదు రాజు.
పెళ్ళి గోల్డ్
స్మాల్ డిజైన్ అండి ఇది.
దీనికి చక్క ఏదైనా గ్రీన్ కానీ వైలెట్ బ్లౌజ్ కానీ వేస్తే చాలా బాగుంటుంది.
కాంట్రాస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుందండి శారీ. పట్టు అన్నీ చాలా బాగున్నాయండి. మనకి 8,000 నుంచి స్టార్ట్ అయ్యి శారీస్ 12,000 చేంజ్ వరకు ఉన్నాయి ఇప్పటి వరకు అయితే.
ఇలాగే వేసే రాజు. అవునండి, ఇవాళ ఎపిసోడ్లో అన్ని కలెక్షన్స్ కూడా ఇవే.
ఓ
ఎందుకంటే ఇవి 4 చూపిస్తారు, స్టోర్కి వెళ్తే 25,000 30,000 చూపిస్తారు అని అంటూ ఉంటారు కదా.
అంటారా?
సో ఆ క్వశ్చన్కి ఫుల్ స్టాప్ ఉండాలని చెప్పి మనం అన్నీ కూడా ఈ ప్రైజెస్లోనే చూపిస్తున్నాను.
కమెంట్ అదే వస్తుంది.
ఒకటిగా ఏదో 4 ఉంటాయి అనుకుంటారు, కాదండి. 200 సారీస్ 2 బ్రాంచుల్లో ఉన్నాయి.
అచ్చా,
మాదాపూర్ ఒక్కట్లే కాదు, కూకట్పల్లిలో కూడా ఉన్నాయి.
మీరు అడగండి, ఇలా మాకు స్పెషల్ డిస్కౌంట్లో పట్టు చీరలను అడగండి, తప్పకుండా మీకు చూపిస్తారు.
అడగాలి,
200 శారీస్ రెడీగా ఉన్నాయి, మీరు ఆలస్యం చేయకండి. బతుకమ్మ పండుగకి మీరు బతుకమ్మకు కావాలనుకుంటే చక్కగా పట్టు చీర బాగుంటుంది, దసరాలకి బాగుంటుంది, శుభకార్యాలు ఉన్న వారికి బాగుంటుంది, దివాళీ మీ ఇష్టం.
బాగుంటుంది. నెక్స్ట్ దివాళీ కూడా ఉంది కదా, దివాళీ కూడా ఉంది.
దివాళీకి మళ్ళీ కొత్త వెరైటీ.
పెద్ద వెరైటీ.
చాలా బాగుందండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది. అన్నీ అంటే మీకు 8,000 నుంచి స్టార్ట్ అయ్యి 12,000 చేంజ్లో వచ్చేస్తున్నాయి. పిల్లలకి హాఫ్ శారీస్గా కూడా మీరు ప్లాన్ చేసుకుని ఇది ఒకసారి ఓపెన్ చేయమా, బాగుంది.
సో మార్కెట్లో ఎవరో మొన్న అన్నారండి, ఎవరో ఒక షాప్ పేరు నేను చెప్పను, 60% 70% డిస్కౌంట్లో 15,000కి అలా వస్తున్నాయని చెప్పి. సో మనం అంతంత డిస్కౌంట్ కాకుండా మనకి వీవర్ ఇచ్చిన డిస్కౌంట్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇస్తున్నాము.
చాలా బాగుంది అనొచ్చు, ఎందుకంటే అంత డిస్కౌంట్ ఇచ్చి వీళ్ళు ఎలాగా అని కూడా మీరు అనొచ్చు. అలా లేదండి, ఎందుకంటే కుట్టు బోర్డర్ చూపిద్దామని చెప్పి
అన్నీ అలాగే వస్తాయండి.
ఈ చీరలు జెన్యున్గా మీరు ఇస్తున్నట్టే డిస్కౌంట్, వీవర్స్ ధరకి జెన్యున్గా మీరు ఇస్తున్నట్టే.
మీకు తెలిసిపోతుంది కదండి, క్వాలిటీ చూడగానే తెలిసిపోతుంది.
చాలా బాగుందండి. నెక్స్ట్ శారీస్ అమ్మ, పట్టు బై పట్టు అనుకుంటా కదా,
ఇది పట్టుపై బట్ట అంటే మనకి టిష్యూ అన్ని టిష్యూ శారీసే కొనుక్కోలేము కదా, మ్యారేజ్ అంటే కొద్దిగా రేషం బై పట్టు అలా ఉంటాయి కదండి, ఆ టైప్ అనమాట.
చూసేసాం కదా. అవును అవును.
ఇవి కూడా మార్కెట్ ప్రైస్ మీకు 25,000 ఉంటుందండి. సో మన ప్రైస్ అయితే మీరు చెప్తే షాక్ అవుతారు. ఈ కంప్లీట్గా ఈ శారీస్ అన్నీ కూడా 11,500 అండి.
బా చాలా తక్కువకి వస్తున్నాయి. నేను చెప్పాను కదా, నా వరకు అక్టోబర్ 12th వరకే, మర్చిపోద్దు.
అక్టోబర్ 12th వరకేనండి. 12th వరకు.
ఈలోగానే మీరు పర్చేజ్ చేసుకోండి. నన్ను అడిగితే జెన్యూన్ డిస్కౌంట్ అండి, ఎందుకంటే ఇన్ని పట్టు చీరలు ఇన్ని చోట్ల నేను చూస్తూ ఉంటాను కదా, అలా చూసుకున్నప్పుడు ఇది జెన్యూన్గా ఇచ్చిన డిస్కౌంట్. 11,500కి ఎంత బాగున్నాయి పట్టు చీరలు అసలు. పెళ్ళిళ్ళకి బోలు బోలు ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. అటువంటప్పుడు మీరు ఈ శారీస్ తీసుకోండి, ఎంతో బడ్జెట్లో మీకు చాలా చక్కగా శారీస్ వస్తాయి. ఇది కూడా ఎంత బాగుంది
ఒక శారీ ప్లేస్లో 4-5 తీసుకోవచ్చు,
కదా. ఇప్పుడు ఇదే బయట 20,000 పెట్టుకునే బదులు మీ దగ్గర 11,000 తీసుకుని ఇంకో చీర కూడా కొనుక్కోవచ్చు కదా.
ఇంకో శారీ కూడా తీసుకోవచ్చు.
అసలు ఇది చూడండి ఎంత బాగుందో, పేస్టల్ షేడ్.
డిజైన్స్ కూడా చిన్న చిన్న డిజైన్స్ అండి.
అవును
ఇప్పుడు పిల్లలందరికీ ఇలాగే ఇష్టపడుతున్నారు.
అవును. దూరంగా ఉన్న పిల్లలు కూడా మీరు ఎవరైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి అమ్మా. చక్కగా వరలక్ష్మి సారీ దసరాల్లో కట్టుకోవచ్చు, లేదంటే దీపావళి లక్ష్మీ పూజ కట్టుకోవచ్చు. అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుంది కదా, radium green, చాలా చాలా బాగుంది.
ఎంత బాగుందో, radium green, light pink colour combination
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుందండి ఇది కూడా.
మధ్యలో ఏంటంటే మనకి సిల్వర్ వీవింగ్ కూడా చాలా చక్కగా ఇచ్చారండి.
ఇప్పుడు బాగా సిల్వర్ వీవింగ్ అడుగుతున్నారండి, సిల్వర్ వీవింగ్ ఇష్టపడుతున్నారు బాగా.
దగ్గర దగ్గరగా వీవింగ్ వచ్చి చీర అందంగా ఉందండి, మొత్తం చీర అంతా వీవింగ్ వచ్చింది.
ఇందులో అయితే ఇంకా
ఇవన్నీ మనకి వీవర్ ప్రైస్ 11,500కే వస్తున్నాయండి. మీకే తెలిసి ఉంటుంది, మీరు చాలా షాపులు తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇది ఎంత తక్కువకి వచ్చింది అనేది. మీరు స్టోర్ని విజిట్ చేసి చక్కగా చూసుకుని పర్చేజ్ చేసుకోండి. పూర్ణిమ ప్రింట్స్ కూకట్పల్లి, మాదాపూర్ ఈ రెండు స్టోర్లలో కూడా 200 చీరలకు పైన అవైలబుల్గా ఉన్నాయి. ఆలస్యం చేయకండి. శారీస్ నిజంగా చాలా బాగున్నాయండి.
బాగున్నాయి కదండి,
Middle class, upper middle class వాళ్ళకి ఎంతో బాగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడతాయి డెఫినెట్లీ
ఎందుకంటే ఈ రోజున పెళ్ళిళ్ళు అంటే ఎంత ఖర్చో మనకు తెలుసు.
తెలుసు.
పట్టు చీర అనేది మనకు ఒక్కోసారి తెలియకుండానే పవర్ లూములు లాంటివి కూడా ఎక్కువ మొత్తం పెట్టి కొనేస్తూ ఉంటాం. అటువంటి టైంలో మనకు చాలా చక్కగా వీవర్ ధరకే ఈ చీరలు వస్తున్నాయండి. చాలా చాలా బాగున్నాయి. అలాగే పూర్ణిమ ప్రింట్స్ నుంచి నేను వీక్ వీక్ మీకు అందిస్తున్నాను కదా, ఏదో ఒక కొత్త ఫ్యాబ్రిక్ అనేది నేను పరిచయం చేస్తున్నాను. ఈరోజు స్పెషల్ ఏం లేదా?
ఎందుకు లేదండి, మీరు ఊరుకుంటారా లేకపోతే ఒక స్పెషల్ ఐటమ్ చూపిస్తాను, లిమిటెడ్ పీసెస్ ఉంటాయి, తీసుకోమ్మది.
ఓకే అండి.
మీరు ఓపెన్ చేయకుండానే కలర్స్ భలే ఉన్నాయండి. ఓపెన్ చేయమ్మ ఒకటి పూర్తిగా ఓపెన్ చేయి, ఈ పక్కన పెట్టి ఓపెన్ చేయవి.
బాగున్నాయి కదా, ఒక్కసారి ఓపెన్ చేయమ్మా. ఇవి స్పెషల్ శారీస్ అని చెప్పొచ్చండి, ఏదో నేను చెప్పడం కాదు, చాలా స్పెషల్ శారీస్ అండి ఇవైతే.
పట్టే వస్తుంది.
ప్యూర్ పట్టు అండి, 100% ప్యూర్ సిల్క్ శారీస్ ఇవన్నీ, pure Kanjeevaram pure silk sari and ఒరిజినల్ హ్యాండ్ బాందిని అండి.
బాబా బాబా ఎంత బాగుంది అసలు. మిడిల్లో అంతా బాందిని.
ఇది శారీ మనం బాందినికి ఇస్తే దాదాపు 6 మంత్స్కి బ్యాక్ వస్తుంది.
బా
సో ఆ తర్వాత ప్రాసెస్ చేసి మన స్టోర్కి వస్తుంది. ఈ బార్డర్ కానీ ప్యూర్ సిల్క్ మార్క్ ఉన్న బార్డర్ అండి. ఇవన్నీ కూడా మనకి 70,000 అలా ఉంటుంది యాక్చువల్గా.
ఓ
కానీ ఇప్పుడు మనము డిస్కౌంట్లో వచ్చేసి మంచి 27,000, 29,000కి ఇస్తున్నాము.
చాలా చాలా బాగుందండి. ప్యూర్ పట్టు వస్తుంది బాందిని. దీని బ్లౌజ్ కూడా పళ్ళు కూడా ఎంత బాగుందో.
పళ్ళు చూడండి, ఇది వాడే వాళ్ళకి తెలిసిపోతుంది, తెలిసిపోతుంది.
పట్టు చీరల్లో మీరు వాడే వాళ్ళకి తెలిసిపోతుంది.
బ్లౌజ్ అండి
పట్టు బ్లౌజ్ బా సూపర్ శారీ అండి. 27 నుంచి 30 వరకు ఉన్నాయి.
30 వరకు ఉన్నాయండి.
అన్నీ ఓపెన్ చేసి పెట్టాము ఒకసారి చూద్దాం. చీరలు చాలా బాగున్నాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ డిజైన్ ఉంటుందండి.
ఇది కూడా చాలా బాగుంది. అవును, ఇది కూడా చాలా బాగుందండి కదా.
అసలు ఇది ఇక్కడ బార్డర్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో ప్యూర్ కాంజీవరం పట్టు శారీ, హ్యాండ్లూమ్ శారీ అండి.
ఇదంతా అదే మగ్గం మీద నేసారు. నేసిన తర్వాత హ్యాండ్లూమ్, ఇది మళ్ళీ బాందిని చేశారు,
బాందిని మళ్ళీ ఇక్కడ వీవింగ్ ఇచ్చి మళ్ళీ మీనా ఇచ్చారు.
మీనా ఇచ్చారు. చాలా బాగున్నాయండి శారీస్ కదా.
ఎంత బుర్ర పెడతావు కానీ నేను కాదు, వీవర్ పెట్టాలన్నా చాలా టైం పడుతుంది ఇవన్నీ.
అవును, చాలా చాలా బాగుందండి ఇది కూడా.
ఇది కూడా చూడండి, సిల్వర్ మీనా ఇచ్చారు, 2 డిఫరెంట్ బార్డర్స్ ఇచ్చారు.
నేను ఇన్ని షూట్స్ చేస్తున్నాను కానీ ఎక్కడా ఈ చీరలు లేవండి. పూర్ణిమ ప్రింట్స్లో మాత్రమే ఉన్నాయి. మీకు పట్టు చీరల్లో కొంచెం డిఫరెంట్గా మంచిగా కావాలని అనుకుంటే మీరు ఇవి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ఇంకా బాగుందండి. ఇదంతా మీనాకారి వీవింగ్ ఇచ్చారు కదా, చాలా యూనిక్గా.
అవును, చాలా యూనిక్గా ఇచ్చారండి. ఒక్క పీసే ఉంటుందండి, హైబ్రిడ్ పీస్ అది అంతే,
అంతే, ఆ లెక్కన కొనుక్కున్న వాళ్ళకి వాళ్ళకే ఉంటుంది చీర.
వాళ్ళకే ఉంటుందండి.
ఇది కూడా చాలా బాగుంది కలర్, బ్యూటిఫుల్ శారీ. ఇవి ప్యూర్ పట్టు అండి, బాందిని పట్టు ప్యూర్ వస్తుంది. తర్వాత ఇదంతా కూడా వీవింగ్ స్టైల్లో వస్తుందండి. ఇది కూడా బాగుంది, పటోలా డిజైన్ ఇచ్చారు.
పటోలా డిజైన్ ఇచ్చారు విత్ బాందిని,
బాబా ఇలా బార్డర్లు వద్దు అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ శారీస్. లిమిటెడ్, అంటే ఎక్కువ లేవు.
లిమిటెడ్ ఉంటుంది.
మీ ఆదరణ బాగుంటే తెప్పిస్తారు తర్వాత. సో ఇవి
ఇలాంటి మన పూర్ణిమలో అండి కొద్దిగా యూనిక్గా ఉండాలి, ఎక్కడ కనిపించకూడదు, డిజైనర్ కాన్సెప్ట్లో కావాలి అనుకుంటే పూర్ణిమ విజిట్ అయితే ఇలాంటి కలెక్షన్స్ చాలానే మనం ఎప్పుడు రెగ్యులర్గా చూపిస్తూ ఉంటాం.
అవును అవును. ఇప్పుడు ఇవి కూకట్పల్లిలో కూడా ఉన్నాయా?
కూకట్పల్లిలో లేవండి ఇప్పుడు ఈ పీసెస్ మాత్రం, ఈ కంచి బాందిని పీసెస్ ఓన్లీ మాదాపూర్లోనే
లేవు. కంచి బాందని మీకు ఓన్లీ మాదాపూర్ స్టోర్లో మాత్రమే ఉన్నాయండి. అది కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది. చాలా చాలా బాగున్నాయి శారీస్. అంటే పూర్తిగా డిజైనర్ శారీ అనమాట, పట్టులో డిజైనర్ శారీ. మీకు కావాలి అనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ రోజు చూపించిన పట్టు చీరలు అయితే అందరికీ ఉపయోగపడే ధరలోనే ఉన్నాయి.
ఉపయోగపడే ధరలో ఉన్నాయండి.
చాలా చాలా బాగున్నాయి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.